Hello friends, welcome to my channel G S Property. ఇది మనకి N H sixty five Mumbai highway అండి. ఈ హైవేకి ఆనుకుని మనకు హైవే ఫేసింగ్లోనే ఈరోజు రెండు ఎకరాల భూమి అమ్మకానికి వచ్చింది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. దీనికి రోడ్ ఫేస్ వచ్చేసి మనకు రెండు వందల ఎనభై ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కున్న ఈ ప్రాపర్టీ నేను ఈరోజు ముందుకు తెచ్చాను. మీరు చూడొచ్చు. ఇది ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు Karnataka state Bidar డిస్టిక్ అండి. మనకు బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. నియర్ బై హుమ్నాబాద్, హుమ్నాబాద్ కన్నా బిఫోర్ విలేజ్ వచ్చేసి హుడిగి, పంచాయత్ వచ్చేసి హుమ్నాబాద్, డిస్టిక్ వచ్చేసి బీదర్. దీనికి ఫామ్ నెంబర్ టెన్ రెడీ ఉంది. ఈ ప్రాపర్టీ ఆల్రెడీ అగ్రిమెంట్ పైన ఈ ప్రాపర్టీ ఉంది. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే అగ్రిమెంట్ హోల్డర్తో మీరు మాట్లాడొచ్చు. సెల్ ఆఫ్ అగ్రిమెంట్ అయిన ఈ ప్రాపర్టీ నేను ఈరోజు అమ్మడానికి పెడుతున్నారు. స్క్వేర్ బిట్ ఉంటుంది. ల్యాండ్ ఒక షేప్ చూసుకుంటే చాలా మంచి షేప్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఎవరైనా ధాబా లాంటి కానీ, ఫామ్ పెట్రోల్ పంప్ కానీ, ఫామ్ హౌస్ కానీ చేయాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఈ ప్రాపర్టీ ఒక షేప్ చూడండి. ఇక్కడ ఎగ్జాక్ట్ మనకు టూ ఎకర్స్ ప్రాపర్టీ ఉంది. రోడ్ వెడ్డింగ్ నుంచి దీనికి వన్ ఫిఫ్టీ ఫీట్ తీసేసి ఆల్రెడీ రెండు ఎకరాల భూమి సర్వే చేశారు. దీని పహాణి ఆర్ఓఆర్ అంతా క్లియర్గా ఉన్న ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ల్యాండ్ ఒక షేప్ ఇలా ఉంటుంది. హైవే ఫేసింగే ఈ ప్రాపర్టీ ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇది చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు, లేవల్ బిట్టు మొత్తం కల్టివేషన్ బిట్టు. పక్కకే వెనక బ్యాక్ సైడ్లో మనకు ఫామ్ హౌస్ ఉంది. దీని పక్కలకి వెళ్ళి మనకు ట్వెల్వ్ ఫీట్ దారి కూడా ఉంటుంది. టూ సైడ్ రోడ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి ఇంకో దారి ఉంటుంది ఈ రోడ్ నుంచి. ఒకవేళ ఇక్కడ కనిపించేది మనకు రోడ్ వెడ్డింగ్ తీశారు. ఒకవేళ ఈ ప్రాపర్టీ మీరు చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇది జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఓవరాల్ పటాన్చెరు నుంచి చూసుకుంటే ఎగ్జాక్ట్ మనకి ఇది ఎగ్జాక్ట్ మనకి ఇది వన్ థర్టీ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. హుమ్నాబాద్ కన్నా ముందు ఈ ప్రాపర్టీ ఉంది. మనకెళ్ళి మనకు విలేజ్ వచ్చేసి హుడిగి విలేజ్. ఒకవేళ ఈ ప్రాపర్టీ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి one C R thirty lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. టూ ఎకర్స్ ప్రాపర్టీ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ హైవే ఫేసింగ్కి ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఎవరైనా కమర్షియల్ ల్యాండ్ చూసే వాళ్ళకు ఇది చాలా సూటబుల్ ఉంది. అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఓకే.